ఎక్కడికి వెళ్తున్నావు డాడీ? ఆ కవర్లో ఏంటి? కవర్లో ఏమేమి పెట్టుకున్నావు?
బొమ్మలు కారు.
ఎందుకు ఎందుకు
నేను తిట్టు.
అర్థం కాలే.
తిట్టు.
నేనెందుకు తిట్టినా నిన్ను?
నీకు బ్యాట్.
ఎవరిని బ్యాట్ తోటి కొట్టినా?
బాల్ కొట్టున్నావు.
అయితే బ్యాట్ తోటి కొడితే
నాకు అసలు.
కసిరిస్తే, అయితే కసిరిసిన అయితే ఏమైంది? అది దాంట్లో ఎందుకు పెట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు? గేట్ దగ్గర ఎందుకు నిలబడ్డావు?
గేటు.
తీయను నేను. నాకు ఎందుకు నిలబడ్డావో చెప్పు.
చెప్పండి.
నేను తీయను, ఎందుకో చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? తీస్తా కానీ ఎక్కడికి వెళ్తున్నావు చెప్తేనే.
మాలం కలుపుకున్నాం.
ఎందుకు తిడితే డాడీ? మా నేను ఒక్కదాని కానా? నాకు భయం కాదా డాడీ? చెల్లె పాప మళ్ళీ పుడుతుంది, చెల్లె పాప తమ్ముడు పాప పుడితే ఎలా చెప్పు? అన్నయ్య అన్నయ్య అంటది, నువ్వు ఊరికి వెళ్తే ఎలా? అమ్మ నీకు అమ్మ అంటే చాలా ఇష్టం అంటావు కదా, అలా వెళ్ళిపోతే ఎలా డాడీ? నేను ఏడవనా? నేను బాధపడినా చెప్పు? నేను కూడా వెళ్ళిపోతా. ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎక్కడికి వెళ్ళిపోవాలి? నేను ఎక్కడికి వెళ్ళిపోవాలో చెప్పు. నేను కలమ్మ కాడికి వెళ్తా కానీ మరి నువ్వు స్కూల్కి వెళ్తావా వెళ్ళి? నువ్వంటే నాకు చాలా ఇష్టం డాడీ. తీయను. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు వెళ్ళిపోతే ఎలా చెప్పు? అమ్మ అంటే ఇష్టం లేదా? అమ్మ అంటే ఇష్టం లేదా? ఎందుకు డాడీ అట్లా అంటావు? అమ్మ బాధపడుతుంది రకన్నా, నాకు ఏడుపు వస్తుంది నువ్వు అట్లా వెళ్ళిపోతా అంటే. I love you, please, I love you, I love you daddy. నిన్నే, నువ్వంటే నాకు చాలా ఇష్టం daddy. I love you daddy. మాట్లాడు డాడీ, నువ్వు మాట్లాడకపోతే ఎలా చెప్పు నాన్న? ఎందుకు? కవర్లు ఏమున్నాయి? కవర్లు ఏమున్నాయి చెప్పు. గేటు తీస్తే ఎక్కడికి వెళ్తావు? తీయాలా వద్దా గేటు? రా ఇంట్లోకి వెళ్దాం, దా రా. అమ్మమ్మ చేపట్టుకో, చేపట్టుకో. దా. సారీ, తప్పైంది, ఇంకోసారి అలా చెయ్యను. తిట్టాను నేను, అస్సలు తిట్టాను ఇంకోసారి. నువ్వు తంతున్నావని అలా చేశాను నేను అంతే. నువ్వు కొట్టలే కదా నేను. బాల్తో నువ్వు నన్ను కొట్టావు డాడీ, నేను నిన్ను ఎందుకు కొట్టాను?
నేను ఎందుకు కొడతాను డాడీ?
నువ్వు అనుకుంటుంటే నువ్వు కొట్టాడే చెంపలు.
నేను ఎందుకు కొట్టినా? I love you బంగారు తండ్రి.
ఏమవుతుంది?
ఇంట్లోకి వెళ్ళిపోతుందా? రావా? నేను వెళ్ళిపోతున్నాను. నేనే వెళ్ళిపోతాలే బయటికి. నేనే వెళ్ళిపోతా, నేనే వెళ్ళిపోతా,
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నేనే వెళ్ళిపోతా. ఫస్ట్
బ్యాగ్ తీసుకో.
నాకు బ్యాగ్ వద్దు, ఏమొద్దు, నాకు బ్యాగ్ వద్దు, ఏమొద్దు, నేనే వెళ్ళిపోతా. బాయ్
నేను
బాయ్. ఏమొద్దు, ఏమొద్దు, నేను వెళ్ళిపోతున్నాలే, ఏమొద్దులే.
వెళ్ళిపోతా,
Bye bye bye.
నేను వెళ్ళిపోతా, పో.
నువ్వెక్కడికి వస్తున్నావు?
వెళ్ళిపోతా,
వద్దు, నేనే వెళ్ళిపోతాలే. నువ్వు చిన్న పాపవు కదా, నువ్వు అమ్మమ్మ దగ్గర ఉండు.
పో. నేను వెళ్ళిపోతున్నా, ఉండు, ఉండు.
నేను వెళ్ళిపోతున్నాలే.
నేను
నువ్వే అమ్మమ్మ దగ్గర ఉండు. రా. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు డాడీ? ఎక్కడికి వెళ్తున్నావు డాడీ? నన్ను వదిలేసి, నాకు బాధ అవుతుంది. ప్లీజ్ నన్ను అలా చెయ్యకు daddy. I love you daddy. అలా చెయ్యకూడదు డాడీ. ఎందుకు, ఏమైంది చెప్పు అంతగానము? గట్టిగా చెప్పు, అర్థమైతలే. ఇప్పటిదాకా తిట్టినా? నేనేం తిట్టలే డాడీ. దా, సారీ సారీ డాడీ. మా బుజ్జి కదా, బంగారం కదా. Please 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 daddy, please daddy, sorry. ఇంకోసారి నేను అస్సలు తిట్టాను. I love you, I love you. నువ్వు బ్యాగ్ తీసుకొని ఎక్కడికి వెళ్తావు? ఎలా వెళ్తావు? దేంట్లో వెళ్తావు?
ఏరోప్లేన్ ఏరోప్లేన్
ఏరోప్లేన్ వస్తుందా నీకోసం?
చిన్న ఇట్లా గింత అవుతుంది, ఎక్కుతా.
ఏరోప్లేన్ వస్తే ఎక్కి వెళ్ళిపోతావా? మరి నేను రావచ్చా?
ఏమొద్దు.
ఎందుకు? సరే పద. I love you, I love you, I love you.
ఇది
Sorry చెప్పాను కదా. I love you, please.